Hello everyone, welcome to my channel Crazy Shailu 143. Let's make fish fry. So చాలామంది ఫిష్ ఫ్రైస్ చేసుకుంటారు కదా. సో దాంట్లో ఎన్నో ఇంగ్రీడియంట్స్ వాడుతూ ఉంటారు, అది క్రిస్పీగా రావాలంటూ. సో దాంట్లో మైదా వేస్తుంటారు, కార్న్ఫ్లోర్ వేస్తుంటారు, బియ్యం పిండి వేస్తుంటారు. అవన్నీ ఏం లేకుండా simple ga చూపిస్తా పదండి. ముందుగా ఇక్కడైతే మంచిగా నేనైతే ముక్కల్ని అయితే మంచిగా కడిగి పెట్టుకున్న చేపల్ని. సో మంచిగా కడుక్కోండి. సో ఉప్పేసి నిమ్మకాయ పిండి మరీ కడుక్కోండి, నీసు వాసన రాకుండా. సో దీంట్లో ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అల్లం ఎల్లిగడ్డ, పసుపు, కారం, ఉప్పు. సో నేను స్పెషల్గా తయారు చేసిన ఫిష్ మసాలా. సో ఆ మసాలా ఎలా ప్రిపరేషన్ చేసుకోవాలో తెలియకపోతే నాకు కామెంట్ చేయండి, పక్కా చూపిస్తాను. సో ఇవైతే కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ముక్కలకి మంచికి మసాలా అంతా పట్టించి దీన్ని మాత్రం కంపల్సరిగా ఒక్క హాఫ్ అన్ అవర్ మీరైతే పక్కకు పెట్టాల్సిందే, అప్పటికప్పుడు చేస్తే బాగుండదు. సో ఈ మసాలాలన్నీ మంచిగా ముక్కలకు పట్టేంత వరకు అయితే పక్కకు పెట్టుకోండి. టైం లేదంటే కంపల్సరీగా ఒక 15 మినిట్స్ అయినా మీరు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి, అప్పుడు మంచిగా దాన్ని అబ్జర్వ్ చేసేసుకుంటుంది మసాలా. సో ఇప్పుడైతే నేను ఒక అర్ధ గంటకి ఎక్కువనే పక్కకు పెట్టేశాను. సో ముందు ఒక కడాయి అయితే తీసుకోండి, దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకోండి. టేబుల్ స్పూన్ అంటే టేబుల్ స్పూన్ కాదుల్లా, అదే మన పావు ఉంటుంది కదా, ఆ పావుతోటి 2 పోసుకోండి. సో మనం ఎప్పుడైనా కానీ ఫిష్ ఫ్రై చేసేటప్పుడు కొద్దిగా కరివేపాకు వేయాలి. కరివేపాకు వేస్తే ఏంటంటే దా ఫ్లేవర్కి ఫిష్ చాలా బాగా వాసన వస్తుందన్నమాట. సో ఈ ఆయిల్ని ఇలా కొద్ది కొద్దిగా పైన పోసుకుంటూ సో ఫిష్ని అయితే మంచిగా క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు అయితే వేయించుతూనే ఉండాలి. సో బయట అప్పటికప్పుడు వాళ్ళు మనకు చేసిస్తారు కదా, యాక్చువల్గా వాళ్ళు అప్పటికప్పుడు మనకి ఎందుకు చేసిస్తారంటే వాళ్ళు ఫిష్ని ఒక నైట్ ముందే దాన్ని మసాలా పెట్టేసి పక్కన డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటారు. అందుకని అంత టేస్టీగా అంత బాగుంటుంది. సో అది క్రిస్పీగా కాదు, లోపల మెత్తగా పైన క్రిస్పీగా ఉంటుంది. సో ఇప్పుడు నేను చేసే ఫిష్ కూడా సేమ్ అదే టెక్చర్ వస్తుందన్నమాట. సో ఇలా ముక్కలన్నీ వేయించేసుకోండి. బా తింటుంటే స్వర్గం స్వర్గం కనిపించాలి. చేపలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండిల్లా. చేపలంటే నాకు మస్తు ఇష్టముల్లా, కానీ మా ఆయన తినడు, ముళ్ళులు ఉంటాయని. అది తీసిమంటాడు, అదో పెద్ద పని మళ్ళీ నాకు. ఆ తీసిచ్చుడొద్దు, నువ్వు తెచ్చుడు వద్దు అని చెప్పేసి నేనే ఎప్పుడో ఒకసారి తెప్పించుకుంటా. చూసిరా ఎంత బాగా ఫ్రై అయినాయో, తింటే మాత్రం అదిరిపోయింది. ఇలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది. సో అవన్నీ వాడకుండా ఫిష్ని ఇలా నార్మల్గా న్యాచురల్గా ఫ్రై చేసుకొని తినడానికి ట్రై చేయండి. సో కార్న్ఫ్లోర్, మైదా ఇవన్నీ వాడకండి. సో ఫిష్ని ఫిష్ లెక్కనే తింటే సూపర్ ఉంటుంది ఇలా. సో మీకు ఎంతమందికి ఈ వీడియో నచ్చిందో కామెంట్ చేయండి. సో కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.